సో మోదుగు పువ్వు నుంచి మనం పీక ఎట్లా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ పెటల్స్, ఈ రెక్కల్ని జాగ్రత్తగా తీసేయాలి. ఒక్కొక్క రెక్కని మనం జాగ్రత్తగా తీసేస్తే లోపల ఈ కేసర దండం ఒకటి కనిపిస్తుంది. ఈ రక్షక పత్రాలు గ్రీన్ కలర్ లో ఉన్నవన్నిటిని నెమ్మదిగా తీసేయాలి. ఈ లోపల ఉన్న కేసరాలను కూడా మనం జాగ్రత్తగా ఈ కాండం ఇట్లాగే ఉంచుకొని అటు ఇటు అంటే మన లోపల ఉన్న అది కూడా వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా నెమ్మదిగా వచ్చేస్తుంది. దీన్ని మనం ఇట్లా తిప్పి పెట్టాలి నోట్లో. ఇట్లా పిల్లలకి ప్రకృతి నుంచి అనేక పాఠాలు నేర్పచ్చు. ఇవాళ ఇక్కడ ఏకశిల డైట్ కళాశాల విద్యార్థులు ఇవాళ సహజ రంగులు ముద్దు, కల్తీ రంగులు వద్దు అనే స్లోగన్ మీద ఒక సామాజిక సందేశం ఇవ్వడానికి ఇవాళ మోదుగు తోటలోకి వచ్చారు. వీళ్ళు ఇక్కడ ఇట్లాంటి పీకలు కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు.
సరే కానీ
పెట్టు నీకల్లా విష్ణు ఇక్కడ ఎక్కడ
ఏం రాకున్నా ఒకటి ఏం రాకున్నా పెడితే నోట్ల.
అబ్బని.
264.